స్థానిక ఎన్నికలకైతే దాదాపుగా గ్రీన్ సిగ్నల్ వచ్చేసింది. ఎలక్షన్ కమిషన్ ఒక నిర్ణయాన్ని అయితే ప్రకటించేసింది. స్వయంగా కలెక్టర్లకే లేఖ రాసేశారు రాష్ట్ర ఎన్నికల కమిషనర్ నీలం సాహ్ని. ఆమె లేఖ విడుదలతో ఎక్కడికక్కడ కలెక్టర్లు కూడా అలర్ట్ అయ్యారు. అయితే ఇప్పుడు రాజకీయ పార్టీలు ఎన్నికలకు సంబంధించి సిద్ధమవుతున్నాయా? రాజకీయ పార్టీలు తమ వ్యూహాలను రచిస్తున్నాయా? ఇప్పుడు ప్రధానంగా కూటమి ప్రభుత్వం, అలాగే వైఎస్ఆర్సీపీ ప్రతిపక్షంలో ఉన్న పార్టీ, కూటమి ప్రభుత్వం ఆల్రెడీ ఈ ఎన్నికలను ఎలా సవాల్గా తీసుకుంటుంది, ఎలా అధికారంలోకి వస్తారు అనడానికి ఉదాహరణ మొన్న జెడ్పీటీసీ ఉప ఎన్నికల్లో ఒంటిమిట్ట, పులివెందుల రెండు చోట్ల కూడా విజయం సాధించడం, రెండు చోట్ల కూడా వైసీపీకి ఒక ఊహించని షాక్ ఇవ్వడం. అయితే గతానికి ఇప్పటికి స్థానిక సంస్థల ఎన్నికల్లో చూసుకుంటే అప్పట్లో Janasena విడిగా పోటీ చేసింది, తెలుగుదేశం పార్టీ విడిగా పోటీ చేసింది. సర్పంచ్ ఎన్నికలు ఒక్కటే మాత్రమే పార్టీ సింబల్ సంబంధం లేకుండా జరిగితే మిగిలిన ఎన్నికలన్నీ కూడా కార్పొరేట్ ఎన్నికలు కానీ మిగిలిన ఎన్నికలు స్థానిక ఎన్నికల్లో పార్టీ సింబల్ మీద జరుగుతాయి. సో ఇటువంటి నేపథ్యంలో ఇప్పుడు కూటమితో కలిసే వీటిల్లో పోటీ చేస్తే ఎవరికి ఎన్ని స్థానాల్లో ఏ పార్టీ అభ్యర్థులు నిలబడతారు అనేది ఒకటి. అదే నేపథ్యంలో వైఎస్ఆర్సీపీ ఆల్రెడీ మొన్న రెండు జడ్పీడీసీ ఉప ఎన్నికల్లో ఎదురైన అనుభవం, చేదు అనుభవం ఒక రకంగా, దాన్ని దృష్టిలో పెట్టుకుని అసలు ఎన్నికల్లోకి దిగుతాదా, వ్యూహాత్మకంగా దిగి ఎన్నికల్లో నెగ్గుకు రాగలదా, లేదు ఎందుకు ఎన్నికల్లో దిగి ఉన్న పరువు పోగొట్టుకోవడం అని చెప్పి ఎన్నికల్ని బాయ్కట్ చేస్తే ఎన్నికలన్నీ ఏకగ్రీవం అయిపోయే అవకాశం ఉంటుంది. తమ పట్టు నిలుపుకోవాలి అంటే పులివెందుల్లాంటి చోట్లే జడ్పీడీసీ ఒక ఉప ఎన్నికనే గెలుచుకోలేకపోతే ఇక రాష్ట్ర వ్యాప్తంగా జరిగే ఎన్నికల్లో, స్థానిక ఎన్నికల్లో ఎలా నెగ్గుకు రాగలదు వైసీపీ అనేదే. కాకపోతే ఇది గ్రౌండ్ లెవెల్లో జరిగే ఎన్నికలు, ప్రజాస్వామ్యబద్ధంగా జరిగితే మాత్రం ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ తమ వంతు విజయం, తమ సత్తా ఏంటో చూపించుకునే అవకాశం ఉంటుంది అనేది ఆ పార్టీ నేతలు చెబుతున్నమాట. వ్యూహాలు అయితే మొదలయ్యాయి, మరి ఏం చేస్తారనేది చూడాలి.